Like and at the same time love story చూపిస్తున్నాం కాబట్టి ఇంకా బ్యూటిఫుల్గా ఉంది, బ్యూటీ యాడ్ అయింది యాక్చువల్లీ.
చాలా బాగా కనెక్ట్ అయ్యింది. ఇంకా బ్యూటీ మధ్య మధ్యలో జేసీ గారి షాట్ ఒకటి వేసి,
కాదు కాదు, అంటే మీరు త్వరలో మా టీవీలో ఆ వరకు ఆ క్యారెక్టర్ అలా వదిలిపెట్టినా అదే క్యారెక్టర్తో కాకుండా మిగతా క్యారెక్టర్తో చెప్పారు. ఒకసారి టీవీలో మధ్యలో రాజకీయాల్లో ఉన్న పవన్ కళ్యాణ్ చిరంజీవి అని వర్మ గారితో
అవును అది కూడా అక్కడ కూడా చాలా మెయింటైన్ చేశారు.
అవునండి, అవును.
ఒకటి అప్పుడు జరిగిందని చేశారు.
అది ఒకటి. అవును,
మీ గురువు గారు కదండి ఆయనది, మరి అట్లా కలిసి వస్తుందని వేశారా లేకపోతే నువ్వు చెప్పే ఉద్దేశం ఉందని వేశారా?
ఆన్సర్ చేయాలి, ఆన్సర్ చేయాలి, ఆన్సర్ చేయాలి.
అది అది అంటే బేసికల్లీ అప్పుడు జరిగింది అదే. అప్పుడు ఆయన ట్వీట్లు చేశారు అన్నీ. ఆయన ట్వీట్లు చేసిన చాలా ఆశ్చర్యపోయేవాళ్ళం మేము.
అవును
పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి రమ్మనేవారు. ఆయన వస్తున్నారని మనకు తెలియదు. ఇప్పుడు మూడు నెలల నుంచి ముందు నుంచి ఈయన మొదలుపెట్టారు.
2013లో తెలియదు.
చిరంజీవి సినిమాల్లోకి రావాలని మొదలుపెట్టేవారు. ఈయన అసలు ఏంటి ఇలా అంటున్నారు ఇలా అంటున్నారు, ఇవన్నీ అవుతాయా అని అనుకున్నాను నేను కూడా ఆ పాత్రలాగే. తర్వాత ఎలా ఏం జరిగిందో మనకైతే తెలియదు, కానీ నిజంగా ఈ రెండు జరుగుతున్నాయి.
ఒక ఆయన రాజకీయాల్లో
ఆయన నిజంగా రాజకీయాల్లోకి వచ్చారు, ఈయన నిజంగా మళ్ళీ ఇప్పుడు సినిమా 150 సినిమా చేస్తున్నారు.
చాలా అందంగా, చాలా అందంగా, ఇందాక నేను చెప్పడం మర్చిపోయిన పాయింట్, చాలా అందంగా ఉన్న పాయింట్ ఏంటంటే ఆ సినిమాలో అత్తారింటికి దారే సినిమాలో మీరు థియేటర్లో కూర్చున్నప్పుడు మీరు
పూర్ణ కదా,
మా విష్ణు
ఊహించుకుంటారు కదా, ఏది ఈ హీరో ఏమో కరెక్ట్గా హీరో ఎవరో అని చూస్తే శ్రీ విష్ణు ఉంటాడు అక్కడ.
అవును అవును ఎగ్జాక్ట్లీ.
రాహుల్ రాజేంద్రన మన రాహుల్ రామకృష్ణ మిమ్మల్ని రే ధూ అనడం, అది లిటరలీ ఎంత అందంగా ఉందంటే.
రాహుల్ రామకృష్ణ ఫ్రెండ్ క్యారెక్టర్.
అదేమో అలీ గారి క్యారెక్టర్ అది, ఇక్కడేమో సమంత క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ క్యారెక్టర్.
అవును అవును అవునవును
పవన్ కళ్యాణ్ లాగా చేయొచ్చా సార్ ఏదంటే, లేదు సార్, ఒకవేళ ఆ పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ సర్వమంగళం చేస్తే ఎలా ఉంటుందో అలానే చేయాలి, మీరు సర్వీస్ చేస్తే ఎలా ఉంటుందో అలానే చేయాలి.
అవును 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 అవును.
ఈయన కూడా కాంతారావే కనపడతా ఉంటాడు అని చెప్పి అలా పవన్ కళ్యాణ్ ఇమిటేట్ చేయడానికి ట్రై చేయలేదు అసలు.
<laughs>